ముందు పోతే ఎవరికి వెనకుండ్రు.
అందరూ సైడ్ ఉండండి.
సైడ్ సైడ్ రావాలా, రావాలా, వెనక్కి రావాలా, ఇంకా రావాలా, ఇంకా రావాలా.
కొంచెం వెనక్కి జరగండి.
హలో బ్రో, నేను ఫోటో తీసుకోవాలి.
ఓకేనా?
జమీర్ వీడియో.
Thank you sir. విగ్రహానికి గజమాలగా పైకి పోమ్మా.
మాల ముందు రెడీ పెట్టుకోవాలి కదా.
జోహార్ వడ్డీ ఓబన్న!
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 పేపర్ వచ్చింది సార్, పిండిది అందరూ రావాలి.
వడ్డెర సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ వడ్డెర రఘునాథ్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. నేను కూడా ఇక్కడే ఉన్నాను. అలాగే బీసీ చైతన్య సమితి అధ్యక్షులు శ్రీ బీసీ రమణ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి చల్లా జయకర్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మన పసుపులేటి వెంకటరమణ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బీజేపీ జిల్లా కార్యదర్శి శ్రీ పిండిపోయిన కృష్ణ యాదవ్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రా కృష్ణ.
కోరుచున్నాం. మందాసి నరసింహ గారిని కూడా, మాదాసు సారీ, అలాగే రేనాటి వీరుడు, మరి అన్నిటికంటే ముఖ్యంగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సర్వసైన్యాధ్యక్షుడు, అలాగే అలుపెరగని పోరాటం చేసిన బ్రిటిష్ సైనికుల మీద అలుపెరగని పోరాటం చేసిన యోధుడు, పోరుకు పాఠాలు నేర్పిన యోధుడు, మరి అటువంటి మహనీయును చరిత్రను ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా ఎంతోమంది ఇలాంటి స్వతంత్రం కోసం పోరాడిన వీరులను అందరూ కూడా విస్మరించబడింది. అలాంటి పాలకులు విస్మరించడం జరిగింది. అటువంటి వారిని గుర్తు చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బృహత్తర కార్యక్రమంలో ఇటువంటి ఎంతో మంది అణగారిన స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా ముందుకు తీసుకుని రావడం జరిగింది. కాబట్టి ఈరోజు అణగారి జాతికి చెందిన, అట్టడుగు వర్గాల జాతికి చెందిన వడ్డే ఓబన్న గారిని ఈ యొక్క గుర్తించడము చాలా సంతోషకరము. మరి అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా 2 సంవత్సరాల కిందటే స్వాతంత్ర సమరంలో గుర్తించి అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గత సంవత్సరం నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కర్ణాటక ప్రభుత్వము, మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వడ్డే ఓబన్న జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. మరి అటువంటి మహనీయుని మనమందరం కూడా మనం చేసుకోవడం, మన వడ్డెర జాతిలో పుట్టడం మనందరము అదృష్టం చేసుకున్న వాళ్ళుగా గుర్తిస్తూ కేవలము వడ్డే ఓబన్నను ఒక జాతికే పరిమితం చేయకుండా ఇది అందరి వాడిలాగా మనం కూడా అందరినీ కలుపుకొని ఇతని జయంతి వర్ధంతి వేడుకలను నిర్వహించుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మన బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ సాయి లోకేష్ గారు వడ్డే ఓబన్న గురించి ప్రసంగిస్తారు.
జోహార్ వడ్డే ఓబన్న.
జోహార్ వడ్డే ఓబన్న.
ఇప్పుడే రమణ గారు ఆ మహనీయుడి గురించి మనకు చెప్తూ ఈ దేశ స్వాతంత్రానికి వారి పాత్ర ఏమాత్రం ఉన్నది అని కూడా వారి గురించి మనకు తెలియజేశారు. వారికి నేను నినాదం ఇవ్వాలన్నప్పుడు అందరూ ఇంత మిశ్రమంగా స్పందించడం చాలా బాధాకరమైన విషయంగా నేను భావిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా పిడికిలు బిగించి గట్టిగా జోహార్ వడ్డే ఓబన్న.
జోహార్ వడ్డే ఓబన్న.
ఎందుకో మరి రమణ గారు, ఓ రమణ, ఏమో మాటలు కాదు, అక్కడ ఎంతో స్పందన రావట్లేదు. జోహార్ వడ్డే ఓబన్న. సంతోషం. సభకు నా నమస్కారం. ఈరోజు మన భారతదేశంలో ఆణిముత్యాల లాంటి వారు ఏదైతే స్వాతంత్ర పోరాటానికి వారి జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళలో ఒకరు మన వడ్డే ఓబన్న గారు. రేనాటి ప్రాంతంలో జన్మించి వారు మనకందరికి కూడా ఈ రాయలసీమ ప్రాంతంలో భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఏదైతే ఒక పేరు మారు మోగిందో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు, వారికి సర్వ సైన్యాధిపతిగా దట్టమైన నల్లమల్ల అడవుల్లో వడ్డెరలు కానివ్వండి, బోయలు కానివ్వండి, చెంచులు కానివ్వండి, వారందరినీ కూడా ఏకం చేసి సమర్థవంతంగా east India company వారు ఏదైతే మన దేశంపై దండయాత్ర చేశారో వారిని ఊచకోతడు కోసి ఒక తనదైన శైలిలో ఈ ప్రాంత మన దేశానికి స్వాతంత్ర సమరయోధంలో వారు పాలు పంచుకోవడం ఈరోజు వారి యొక్క జయంతి సందర్భంగా మనం ఈ చిట్వేలులో ఈ యొక్క వారి యొక్క స్మారకంగా విగ్రహ ఆవిష్కరణ చేసుకోవటం నిజంగా మనకందరూ కూడా ఇది గర్వకారణంగా నేను భావిస్తున్నా. కేవలం ఒక సైన్యాధిపతిగా కాకుండా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు నిద్రలో కూడా ఎవరినైనా నమ్మగలిగిన వ్యక్తి వడ్డ ఓబన్న గారు. వారి కుటుంబాన్ని సంరక్షిస్తూ ఈ ప్రాంతంలో కాపాడుతూ British east India company వారి అరాచకాల్ని ధీటుగా ఎదిరిస్తూ ఒక యోధుడుగా వారు ఈ దేశానికి వారు అర్పించిన సేవలు కానివ్వండి, మనమందరూ కూడా ఒకసారి గమనించుకోవాలి, స్మరించుకోవాలి. మిత్రులారా, ధైర్య సాహసాలకి, దేశభక్తికి, ప్రజాసేవకి కులం అనేది ఎప్పుడు అడ్డు రాదు. మనం అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఏ కులంలో పుట్టినా కూడా మనకు వడ్డే ఓబన్న లాంటి వారు మార్గదర్శకంగా తీసుకుంటూ ఈ దేశ ఔన్నత్యాన్ని కానీ, ఈ దేశ అభివృద్ధి కానీ, ఈ దేశం కోసం పాటుపడాలంటే వారందరికీ కూడా వారు మార్గదర్శనం కావాలి. ఈరోజు కేవలం అక్కడ ఒక విగ్రహ ఆవిష్కరణ కాదు. ఇప్పుడే వారందరూ వారి లాంటి ఆణిముత్యాలు ఈ దేశంలో ఎందరో మంది ఉన్నారు. కానీ చరిత్రను గత 60 ఏళ్ళు పైగా దాన్ని వక్రీకరించడం ద్వారా ఇటువంటి ఆణిముత్యాలు మనకు పరిచయంలో వెలుగులో తీసుకోలేక రాకపోయాము. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రతి ప్రాంతం నుంచి కూడా ఇటువంటి ఆణిముత్యాలందరినీ కూడా మనకు బయటికి వెలుగులో తీసుకొచ్చి భావి తరాలు వారందరూ కూడా వారి చరిత్రను ఒకసారి గుర్తు చేసుకొని వారు మన దేశానికి వారు ఏం అర్పించారు, వారి యొక్క బలిదానాలు ఏంటిది, అది యువత ప్రధానంగా గుర్తించి వారు ఏదైతే ఆశయాలు సిద్ధాంతాల కోసం పోరాడి ఈ దేశం కోసం వారు ప్రాణాలను అర్పించారో అదే భావజాలంతో మున్ముందు కూడా ఈ భారతదేశాన్ని మనము 2047వ సంవత్సరంలో విశ్వగురు స్థానంలో తీసుకువెళ్లేదానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ఈ దేశం కోసం పాటుపడాలనేసి అది వడ్డే ఓబన్న గారి జీవిత చరిత్ర మనం అందరూ కూడా తెలుసుకోవాలనేసి ఎంత మాత్రమైనా ఉన్నది. మరి ఈరోజు ఓబీసీలు కానీ ఇతర అణగారిన కులాలు కానీ ప్రభుత్వాలు అందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి సంక్షేమ పథకాలు చేపడుతూ ఉన్నది. కానీ దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాలు ఏ విధంగా అయితే వారు చేస్తున్న కార్యక్రమాలు ఆ యొక్క జాతుల్లో ఆ విధంగా పురోగతి కనపడట్లేదు. ఎందుకు అని మనం అందరూ కూడా ఒకసారి మనం అందరూ ఆలోచించాలి. ఎందుకు ఈ అసమానత్వం అన్నది మన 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 సమాజంలో అన్నది మనం అందరూ కూడా ఒకంత ఆలోచించాలి. ఖచ్చితంగా ఈరోజు కేంద్రంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఈ డబుల్ ఇంజన్ సర్కార్లో ఎన్డీఏ కూటమి నాయకత్వంలో అటు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో, ఇటు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఖచ్చితంగా ఇటువంటి వారికి అందరికీ కూడా ఈ అణగారిన వర్గాలు కూడా మేమందరం కూడా తోడ్పడతాం. యువతకు మంచి ప్రయోజకులకై వారికి ఏదైతే ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, వారి అభివృద్ధి కానివ్వండి, దానికి మేమంతా కూడా మా వంతు కృషి చేస్తాం. కానీ మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, ఖచ్చితంగా మన ఇళ్లలో ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలకి వడ్డే ఓబన్నే కాదు, ఇటువంటి వారి చరిత్ర అంతా కూడా మన పిల్లలకి మీరందరూ కూడా తెలియజేయాలి. వారి ఏదైతే సిద్ధాంతాలు వారు పాటుపడి వారి ఈ యొక్క సిద్ధాంతాలు వారు అమర్చుకున్నారు వారి జీవితంలో, దానికి అదే రీతిలో మనం కూడా నడవడి చేసి మన దేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపాలనేసి నేను ఆశిస్తూ, మరి ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమానికి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ఈ కార్యక్రమం నిర్వాహకులందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తూ, మరొకసారి మన వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంలో మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, జోహార్ వడ్డే ఓబన్న!
జోహార్ వడ్డే ఓబన్న!
ధన్యవాదాలు.
విగ్రహాన్ని.